కేసీఆర్ పోరాట ఫలితంగానే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామని ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ నరసింహ యాదవ్ అన్నారు. ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ నుంచి దీక్షా దివాస్ కార్యక్రమానికి వేలాది మంది బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు తరలి వెళ్లారు. గత పదిహేను సంవత్సరాల క్రితం కేసీఆర్ దీక్షతో కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందన్నారు. దుండిగల్లో జరిగే దీక్షా దివాస్ పార్టీ నేతలతో కొత్త ఉత్సవాన్ని ఇస్తుందని నరసింహ యాదవ్ తెలిపారు.
పదిహేను సంవత్సరాల కింద మన కేసీఆర్ గారు తెలంగాణ గురించి దీక్ష చేసిన ఈరోజు మళ్ళా రాష్ట్ర వ్యాప్తంగా దీక్షా శిబిరం పెట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇలా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో దూలపల్లిలో ఈరోజు పెద్ద ఎత్తున బోయినపల్లి నుంచి కూడా వెళ్ళడం జరుగుతుంది. అందరం కూడా వెళ్ళి ఆ దీక్షను సక్సెస్ చేసి కేసీఆర్ గారు తెలంగాణకు ప్రాణాలు తెగించి తెచ్చిన వ్యక్తిగా పదిహేను సంవత్సరాలు పూనుకున్న దిక్కే తెలంగాణ వచ్చింది. మిగతా పార్టీలను భయపడి కూడా మనకు తెలంగాణ ఇవ్వడం జరిగింది కేసీఆర్ గారు చేసిన ఉద్యమంతో. దానికి సంఘీభావంగా మేము పెద్ద ఎత్తున బోయినపల్లి.